కర్ణాటకలోని బెంగళూరులో రెండో విమానాశ్రయం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఉన్న ఎయిర్పోర్టుకు అధిక రద్దీ కారణంగా మరో ఎయిర్పోర్టును నిర్మించాలని సిద్ధరామయ్య సర్కార్ భావిస్తోంది. బెంగళూరులో రెండో విమానాశ్రయం ఏర్పాటు ప్రతిపాదన ఇప్పటిది కాదు, కానీ దానిపై ఇప్పటికీ చర్చలు కొనసాగుతున్నాయి. కొత్త airport ఎక్కడ నిర్మించాలనే విషయంపై స్పష్టత వచ్చాక కేంద్రానికి ప్రతిపాదన పంపే యోచనలో ఉంది కర్ణాటక ప్రభుత్వం.
కర్ణాటక రాష్ట్ర రాజధాని బెంగళూరులోని కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయానికి రద్దీ క్రమంగా పెరుగుతోంది. ఈ నేపథ్యంలో బెంగళూరులో మరో విమానాశ్రయం నిర్మించడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రెండో విమానాశ్రయంపై చర్చలు జరుగుతున్నాయి. బెంగళూరులోనే నిర్మించాలని భావిస్తున్న ఈ విమానాశ్రయంపై తుది నిర్ణయం మాత్రం ఆలస్యమవుతుంది. రాజకీయ, వాణిజ్య, సామాజిక, ఆర్థిక అంశాలతో ముడిపడిన ఈ రెండో విమానాశ్రయంపై పొరుగు రాష్ట్రం తమిళనాడు కూడా కన్నేయడంతో కర్ణాటక ప్రభుత్వం అప్రమత్తమైంది. Airport ఏర్పాటు విషయంలో పెరుగుతున్న పోటీ నేపథ్యంలో కర్ణాటక ప్రభుత్వం ఈ నెల పదిహేడున కేంద్రానికి ప్రతిపాదన పంపాలని నిర్ణయించింది. ప్రస్తుతం పార్లమెంట్లో కొనసాగుతున్న బడ్జెట్ సమావేశాల్లో భాగంగా రాజ్యసభలో లేవనెత్తిన ఓ చర్చ బెంగళూరులో రెండో విమానాశ్రయంపై కొనసాగుతున్న సందిగ్ధతకు తెరదించేలా చేసింది. తమకు అవకాశం ఇస్తే బెంగళూరు ప్రజల అవసరాలు తీర్చేలా మరో విమానాశ్రయాన్ని హోసూరులో ఏర్పాటు చేస్తామని తమిళనాడు ఎంపీ తంబిదురై తెలిపారు. అందుకు అనుమతి ఇవ్వాలని కేంద్ర విమానయాన శాఖకు మనవి చేశారు ఎంపీ తంబిదురై. ఆయన ప్రతిపాదనను అక్కడే ఉన్న మాజీ ప్రధాని హెచ్ఏ దేవగౌడ అడ్డుకుని బెంగళూరులోనే రెండో విమానాశ్రయం ఏర్పాటు చేసేందుకు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తోందని చెప్పి తమిళనాడు దూకుడుకు కళ్లెం వేశారు. అప్పటికీ చర్చ ముగిసినా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఈ విమానాశ్రయంపై నాన్చుడు ధోరణిని అవలంబిస్తే ఆ అవకాశం కాస్త తమిళనాడు కొట్టుకుని పోతుందన్న భయం మాత్రం మొదలైంది. కర్ణాటకలో రెండో విమానాశ్రయం ఏర్పాటుకు సంబంధించి రాష్ట్ర భారీ పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి ఎంబీ పాటిల్ స్పష్టతనిచ్చారు. Airport నిర్మాణం కోసం బెంగళూరు దక్షిణ ప్రాంతంలోని బిడది, హోరెహళ్లి, ఉత్తరాన నెలమంగళ ప్రాంతాన్ని ఎంపిక చేశామని, ఈ రెండింటిలో ఏదో ఒక చోట విమానాశ్రయానికి అనుమతివ్వాలని కేంద్రానికి ఈ నెల పదిహేడున ప్రతిపాదన పంపుతామని ఎంబీ పాటిల్ తెలిపారు. అయితే ఈ రెండు ప్రాంతాల ఎంపిక కూడా రాజకీయ పోరుగా మారింది. ఎందుకంటే డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ సొంత జిల్లాలోని బిడది, హరోహళ్లి కోసం హోంమంత్రి డాక్టర్ జి పరమేశ్వర్ తన జిల్లా తమకూరు దగ్గరలోని వెలమంగళలో airport ఏర్పాటు కోసం పట్టుబడుతున్నారు. దీంతో ముఖ్యమంత్రి సిద్ధరామయ్యతో చర్చల తర్వాతనే ఈ రెండింట్లో ఏదో ఒక ప్రాంతాన్ని ఎంపిక చేసే అవకాశం ఉంది.
బెంగళూరులో రెండో airport కోసం కర్ణాటక ప్రభుత్వం రెండు ప్రాంతాలను ఎంపిక చేసి వాటిలో ఏదో ఒకటి ఫైనల్ చేయాలని భావిస్తోంది. అయితే ఇలాంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులపై వీలైనంత త్వరగా ఓ స్పష్టతకు రావాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికీ ఈ ప్రాజెక్టును తమిళనాడు ప్రభుత్వం కూడా నిర్మించాలని భావిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో కర్ణాటకలోని ఇద్దరు మంత్రులు తమ ప్రాంతంలోనే airport నిర్మించాలని పట్టుబడుతూ పోతే ఇంకా ఆలస్యమయ్యే అవకాశం కూడా ఉంది. అందుకే వీలైనంత త్వరగా బెంగళూరులోని ఏ ప్రాంతంలో airport నిర్మించాలనే అవగాహనకు వచ్చి త్వరగా కేంద్రానికి ప్రతిపాదన పంపించకపోతే గతంలో మాదిరిగానే ఈ ప్రాజెక్టును కూడా తమిళనాడు పట్టుకుపోయే అవకాశం ఉంది. ఇప్పటికే కర్ణాటక నుంచి Ola mobility unit, Ashok Leyland, Titan, T V S Motors, Microlabs తమిళనాడుకు చేజారిపోయాయి. ఇక airport విషయంలో కూడా నువ్వా నేనా అంటూ డీకే శివకుమార్, జి పరమేశ్వర్ పోట్లాడుకుంటూ కూర్చుంటే ఇది కూడా తమిళనాడుకు చేజారిపోయే అవకాశం ఉంది. దీంతో కర్ణాటకలోని IT, వాణిజ్య రంగాలకు చెందిన ప్రముఖులు సైతం ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే హోసూరుతో పాటు బెంగళూరులోని ఏ ప్రాంతంలోనైనా విమానాశ్రయం ఏర్పాటు చేయాలంటే కేఐఏ ఒప్పందంలోని నూట యాభై కిలోమీటర్ల పరిమితి నిబంధన సడలింపు కోరాల్సి ఉంటుంది. కేఐఏ నుంచి రాకపోకలు చేసే వారిలో డెబ్బై శాతం మంది వైట్ ఫీల్డ్, ఎలక్ట్రానిక్ సిటీలో ఉండే IT ఆధారిత రంగాలకు చెందినవారున్నారు. దేవనహళ్లికి వెళ్లేందుకు కనీసం రెండు గంటల సమయం పడుతుంది. హోసూరుకు వెళ్లేందుకు అరగంట చాలు. బీబీఎంపీ, రాష్ట్ర ప్రభుత్వాలు ఇన్నేళ్లైనా బొమ్మనహళ్లిలో ట్రాఫిక్ను నియంత్రించలేకపోతున్నాయి. హోసూరులో విమానాశ్రయంతో కర్ణాటక సైతం లబ్ధి పొందే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో బెంగళూరులో రెండో విమానాశ్రయం ఏర్పాటుకు కర్ణాటక ప్రభుత్వం చర్యలను వేగవంతం చేస్తోంది.
బెంగళూరులో రెండో విమానాశ్రయం ఏర్పాటు విషయంలో అలసత్వం వహిస్తే దాన్ని తమిళనాడు ప్రభుత్వం లాక్కెళ్లే యోచనలో ఉన్న నేపథ్యంలో సిద్ధరామయ్య ప్రభుత్వం అప్రమత్తమైంది.